తెలంగాణ పారిశ్రామిక మౌలిక వసతుల కల్పన సంస్థ ఆధీనంలో ఉన్న నాలుగు వందల ఎకరాలనిక తెలంగాణ ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. ఇరవై ఐదు వేల కోట్ల ఆదాయం సమకూర్చుకునే ప్రణాళికల్లో భాగంగా వేలం కోసం ప్రకటన కూడా విడుదల చేసింది. కాగా ఈ భూముల అమ్మకంపై B R S working president K T R Twitter ద్వారా స్పందిస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అప్పు చేసి పప్పు కూడా నాటి సామెత అని, అప్పు చేసి చిన్నకూడు నేటి కాంగ్రెస్ ఏడాది పాలన ఘనత అని రాసుకొని వచ్చారు. అలాగే బీఆర్ఎస్ హయాంలో అప్పు చేసి డెబ్బై లక్షల అన్నదాతలకు అండగా నిలిచి రైతు బంధు కింద డెబ్బై మూడు వేల కోట్లు ఖాతాల్లోకి వేసి ఇరవై ఎనిమిది వేల కోట్లు రుణమాఫీ, ఆరు వేల కోట్లతో రైతు బీమా, పదకొండు లక్షల వేల కుటుంబాలకు ఐదు లక్షల పరిహారం, వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్, పారిశ్రామిక గృహ అవసరాలకు ఇరవై నాలుగు కరెంట్ తో పాటు కాళేశ్వరం, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల, సీతారామ సాగర్ కంటి నలభై ఐదు వేల చెరువులు కుంటలు బాగు చేసి నలభై ఐదు లక్షల మందికి పైగా ఆసరా పింఛన్లతో అండగా నిలిచామని అన్నారు. అలాగే K C R kit, nutrition kit, Kalyana Lakshmi, వెయ్యికి పైగా గురుకుల పాఠశాలలు, ముప్పై మెడికల్ నర్సింగ్ కాలేజీలు ఏర్పాటు చేస్తే అప్పులు తప్పని కాంగ్రెస్ నేతలు రాద్ధాంతం చేశారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పదిహేను నెలల పాలనలో వన్ పాయింట్ సిక్స్ ఫైవ్ లక్షల కోట్లు అప్పు చేసి కూడా రుణమాఫీ, రైతు బంధు ఎగ్గొట్టారని, రైతులకు రైతు బీమా కూడా లేకుండా చేసి కరెంటు కోతలు విధిస్తున్నారని, గురుకులాలను గాలికి వదిలేశారని, కాళేశ్వరాన్ని ఎండబెట్టి పాలమూరు రంగారెడ్డిని పడావు పెట్టారని కేటీఆర్ తన ట్వీట్లో మండిపడ్డారు. గల్లీలో గాలి మాటలు, ఢిల్లీకి ధనం మూటలు మోపుడు తప్ప పదిహేను నెలల పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసేది ఏంటని ప్రశ్నించారు. నాడు అప్పులు తప్పని అబండాలు వేసిన వారే ఇప్పుడు అందిన కాడికి అప్పులు చేస్తున్నారని మాజీ మంత్రి కేటీఆర్ తన ట్వీట్లో కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.